Sanatana Darshini ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతుంటారు. వాటి నుంచి బయటపడడం అనేది కొంచెం కష్టమైనదే. అలాంటి వారికి ఇప్పుడు చెప్పబోయే స్తోత్రం చాలా ఉపయోగపడుతుంది. అదే రుణ విమోచన నరసింహ స్తోత్రం. ఈ స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ప్రతిరోజు కూడా దీన్ని ఒకే సమయానికి చదివేలా చూసుకుంటే చాలా మంచిది. ఈ స్తోత్రంలో మొదటి శ్లోకంలో నృసింహ ఆవిర్భావ శ్లోకం, తర్వాత 2 శ్లోకాలు ధ్యాన శ్లోకాలు, ఆ శక్తిని ధ్యానించే శ్లోకాలు, ఆ తర్వాత ఉన్న 5 శ్లోకాలు అసలు రుణ విమోచన శ్లోకాలు. ఈ 5 కూడా 5 రకాలైన ద్రోహాలను తొలగించే శ్లోకాలు. అవేంటంటే భూతద్రోహం, మాతృద్రోహం, పితృద్రోహం, దేవద్రోహం, ఋషిద్రోహం. ఇక ఆఖరి శ్లోకం ఫలశ్రుతి. మరి ఇప్పుడు మనం ఆ స్తోత్రాన్ని విందాం. దేవతా కార్య సిద్ధ్యర్థం సభాస్తంభ సముద్భవం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. దేవతలను రక్షించడానికై స్తంభం నుంచి ఉద్భవించిన వాడవు, గొప్ప వీరుడివి అయిన ఓ నరసింహస్వామి, నా రుణాల నుంచి నన్ను విముక్తుడను చేయి. లక్ష్మ్యాలింగిత వామాంగం భక్తానాం వరదాయకం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఎడమ తొడ మీద లక్ష్మీదేవిని కూర్చోపెట్టుకుని భక్తులకు కోరిన వరాలనిచ్చేవాడవు, మహావీరుడవు అయిన ఓ నరసింహస్వామి, నా రుణాల నుంచి నన్ను విముక్తుడను చేయి. ఆంత్రమాలాధరం శంఖ చక్రాబ్జాయుధధారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. ఆంత్రమాల అంటే ప్రేగుల దండ మెడలో వేసుకొని శంఖ చక్రాదులను ధరించి ఉగ్రరూపంలో మహావీరుడై ఉన్న ఓ స్వామి, నన్ను నా రుణాల నుంచి విముక్తుడను చేయి. స్మరణాత్ సర్వ పాపఘ్నం కద్రూజ విషనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. సర్వపాపాలు తొలగించి అనేక జబ్బుల నుంచి విముక్తుడిని చేయి. ఓ నరసింహ మహావీరుడా, నన్ను రుణ విముక్తుడను చేయి. సింహనాదేన మహతా దిగ్ధంతి భయనాశనం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్వామి, నీ సింహనాదంతో నాలో ఉన్న భయాలను తొలగించు. ఓ నరసింహస్వామి, నా రుణాల నుంచి నన్ను విముక్తుడను చేయి. ప్రహ్లాద వరదం శ్రీసం దైత్యేశ్వర విదారిణం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్వామి ప్రహ్లాద వరద, శత్రువుల నుంచి నన్ను విముక్తి గావించు. ఓ నరసింహస్వామి, నన్ను నా రుణాల నుంచి విముక్తుడను చేయి. క్రూరగ్రహై పీడితానాం భక్తానామభయప్రదం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. స్వామి, క్రూరగ్రహాలతో పీడింపబడుతున్న భక్తులకు అభయమిచ్చే ఓ నరసింహస్వామి, నన్ను నా రుణాల నుంచి విముక్తుడను చేయి. ఇక్కడ గ్రహాలు అంటే కేవలం నవగ్రహాలనే కాదు, భూత ప్రేత పిశాచాదులను కూడా పేర్కొనవచ్చు. వేద వేదాంత యజ్ఞేశం బ్రహ్మ రుద్రాది వందితం శ్రీ నృసింహం మహావీరం నమామి రుణముక్తయే. వేదాలకు, వేదాంతానికి, యజ్ఞాలకు ప్రభువు, బ్రహ్మ రుద్రుడు ఇతరులతో స్తుతించబడేవాడు ఓ నరసింహ భగవానుడా, మహావీరుడా, నా రుణాల నుంచి నన్ను విముక్తుడను చేయి. య ఇదం పఠతే నిత్యం రుణమోచన సంహితం అనృణే జాయతే సత్యో ధనం శీఘ్రమవాప్నుయాత్. ఈ స్తోత్రాన్ని ఎవరైతే రోజు పఠిస్తారో వారు అన్ని రకాల రుణాల నుంచి విముక్తి పొందుతారు.
మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.